Madam Sarath Jyotsna Rani గారిని మాట్లాడమని కోరుతున్నాను.
అందరూ అన్ని రకాలైనటువంటి అంశాల మీద మాట్లాడారు. రిటైర్మెంట్ జీవితానికి అదేమీ ఇది కాదన్నారు. తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేయాలన్నారు. ముఖ్యంగా మా సోదరులు ఆచార్య ఎస్వి సత్యనారాయణ గారు వసుంధర గురించి, వసుంధరతో కనిపించినటువంటి అతని జీవిత అనుభవాలను, కలిసి నడిచినటువంటి విధానాన్ని చక్కగా అద్భుతంగా చెప్పడం అనేది చాలా బాగుంది. నిజంగానే ఒక మనిషితో ఒక మనిషికి ఒక సంబంధం ఏర్పడడం అనేది యాదృచ్ఛికం. అనుకోకుండా కొన్ని సంబంధాలు ఏర్పడతాయి, అవి జీవితాంతం నడుస్తాయి, అవి స్నేహబంధంగా ఉండిపోతుంది. కొన్ని సంబంధాలు విరోధులుగా కూడా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి విషయాల్లో ఒక స్నేహం అనేది ఎక్కడ ఉంటుందో, ఒక మనిషిలో స్నేహం ఎప్పుడు వస్తుంది? ఒక మంచి వ్యక్తిలో స్నేహం కనిపిస్తుంది, ఒక మేధావిలో ఒక స్నేహం కనిపిస్తుంది. ఒక వ్యక్తిలోని మంచితనం గుర్తించడం అనేది అంత తొందరగా జరిగే విషయం కాదు. కానీ ఎస్వి సత్యనారాయణ నా క్లాస్మేటే, పిహెచ్డి మేము ఇద్దరం కలిసే చదివాం. కానీ అతనిలో గొప్పతనం చాలా ఉంది. తను స్టేట్ సెంట్రల్కి తను అభ్యుదయ కవిత్వానికి, అభ్యుదయ కవిత శాఖకు ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నన్ను తీసుకొచ్చి, జ్యోత్స్న నువ్వు సెక్రటరీగా ఉండు, ప్రతి నెలలో ఫస్ట్ వారంలో ఒక మీటింగ్ పెట్టు, నువ్వు చెయ్యి అని చెప్పి నన్ను ముందుకు దోశాడు. నిజంగా నేను ఎప్పుడు ముందుకు వెళ్ళిపోయే మనిషిని కాను, ఎప్పుడు కూడా సెకండ్ బెంచ్లో కూర్చుంటాను. అట్లాంటి దాన్ని ముందుకు తీసుకెళ్లి సభలు నిర్వహించు అని చెప్పి ధైర్యం చెప్పినవాడు ఆ రోజుల్లో. అదొక 2-3 సంవత్సరాలు చేసినట్లు గుర్తు నాకు. ఆ తర్వాత నేను కూడా కొద్దిగా బిజీ అయిపోయి మానేశాను. ఈరోజు వసుంధర రిటైర్మెంట్ సందర్భంగా నేను 2-3 విషయాలు చెప్తాను. ఇందాకే మన పెద్దలు అన్నట్లుగా రాజేశ్వరరావుతో వసుంధర, వసుంధరతో రాజేశ్వరరావు అన్న బంధం కంటే వాళ్ళిద్దరినీ కలిపిన బంధం నేనేనండి. వాళ్ళిద్దరికి పెళ్లి చూపులకి పెళ్లి చేసుకుంటే బాగుంటుందని చెప్పి కలిపిందాన్ని నేను. నాకు ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను నేను నిజంగా. ఆ రోజుల్లో రాజేశ్వరరావుతో ఇంకో సంబంధం ఉంది నాకు. అదేంటంటే నేను అతడు కలిసి ఎంఏ నాగార్జున యూనివర్సిటీలో చదువుకునేవాడు. తనేమో కామర్స్ క్లాస్కి వెళ్తే నేను ఎంఏ తెలుగు క్లాస్కి వెళ్ళేదాన్ని. ఒకసారి రాజేశ్వరరావు మా హైదరాబాద్ వచ్చి ఇక్కడ పనిచేస్తున్నప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు అడిగాడు, ఏమైనా సంబంధాలు చూడు జ్యోత్స్న అని. నాకు అప్పటికే ఎవరో తెలియదు. నేను ఒకటే మాట చెప్పాను, చాలా రోజులు నా జూనియర్ ఒక అమ్మాయి ఉంది, సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతోంది, చదివింది, వసుంధర, తనైతే బాగుంటుందేమో, ఒకసారి మీ ఫాదర్ని మదర్ని తీసుకెళ్ళి మాట్లాడించు అని నేను చెప్పాను. ఆ తర్వాత మరి వాళ్ళు మాట్లాడారు, వాళ్ళ పెళ్ళి అయిపోయింది, చక్కగా సంతానం, చక్కని మనవలు, చక్కగా అభివృద్ధిలోకి వచ్చిన సంసారం వాళ్ళది. అట్లాంటిది వసుంధర నిజంగా చెప్పాలంటే వసుంధర వినయం ఉంది, స్పీడ్గా మాట్లాడుతుంది నాలాగే, కానీ వినయం కూడా చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇప్పుడే చెప్పాడు కదా మా సత్యనారాయణ, ప్రిన్సిపాల్గా చేయడం అనేది చాలా కష్టమైన పని. నేను కొన్ని రోజులు 3 సంవత్సరాలు డీన్గా చేశాను. పీకల మీద కూర్చుంటారు ప్రతి విషయం. దానిపై కాలేజీలో పాఠం చెప్పుకొని 1 గంటకు వచ్చి 3ంటికి వెళ్ళిపోవచ్చు, అది చాలా సులభంగా ఉంటుంది.
అట్లా రాజేశ్వరరావు గారికి సంబంధం కుదిర్చాను. తనేమో ఎంఫిల్ చేసింది సెంట్రల్ యూనివర్సిటీలో నా జూనియర్గా, పిహెచ్డి ఉస్మానియాలో వసుంధరాదేవి గారి దగ్గర, వసుంధర గారి దగ్గర పనిచేసింది. అట్లా నేను కూడా పిహెచ్డి ఉస్మానియాలోనే చేశాను. అట్లాంటి ఒక రకమైనటువంటి అనుబంధం. కానీ మేము ఇద్దరు మాట్లాడుకోము, మేము ఫోన్లు చేసుకోము. రాజేశ్వరరావు కూడా నేను ఫోన్ చేయను. ఎప్పుడో గుర్తుకొచ్చినప్పుడు మళ్ళా మీటింగ్ పెడుతున్నాను రాజేశ్వరరావు నువ్వు రా అంటాను, వెళ్ళిపోతాం. అంతేగాని ఎవరి పని ఎవరిది వాళ్ళు చేస్తూనే ఉన్నా ఇప్పటి వరకు కూడాను. అట్లాంటి అనుబంధం, ఆత్మీయమైనటువంటి అనుబంధం మా మధ్య ఉంది. ముఖ్యంగా చాలా కష్టపడి పైకి వచ్చిన వాడు రాజేశ్వరరావు. వసుంధర వాళ్ళ కుటుంబం చాలా గొప్ప కుటుంబం అని విన్నాను. కానీ మిడిల్ ఫ్యామిలీ అయినప్పుడు కూడా రాజేశ్వరరావు అందరూ చదువుకున్నారు, వినయం ఉన్న వాళ్ళు. వాళ్ళ నాన్నగారు కూడా క్రమశిక్షణతో నడిచినటువంటి వ్యక్తి అని కూడా నాకు బాగా తెలుసు ఆ రోజుల్లో. అందువల్ల అట్లాంటి ఫ్యామిలీకి రాజేశ్వరరావు ఉండడం వసుంధరకి అదృష్టం అని నేను చెప్పాలి. ఎందుకంటే ఇద్దరు కూడా కలిసి పనిచేయడం, వాళ్ళ ఇంట్లో ఏ పని జరిగినా నేను అటెండ్ అవుతూ ఉంటాను. వాళ్ళ గృహప్రవేశాలకు కానీ, లేకపోతే పిల్లలు పుట్టినప్పుడు వెళ్ళడం కానీ, అవన్నిటికి కూడా నేను అటెండ్ అయ్యాను. అంత స్నేహం ఉంది. గొప్ప స్నేహానికి చిహ్నాలు వాళ్ళిద్దరు. నేను ఎక్కువ మందితో స్నేహం నాకు లేదు, కొంతమంది ఒక 10 మందితో ఉంటుందేమో. అందరూ మాట్లాడతారు, అందరితో హాయ్ హాయ్ అంటాం, మాట్లాడతాం, కాఫీ తాగుతాం, వచ్చేస్తాం. నిజమైన స్నేహంగా ఉండడం అనేది చాలా కష్టసాధ్యమైన విషయం. ముఖ్యంగా వసుంధర కూడా కష్టపడి ఎంఫిల్ చేసింది, పిహెచ్డి చేసింది. పిహెచ్డి చేసేటప్పుడు నాకు బాగా తెలుసు. ఇంకొక రిలేషన్ మా ఇద్దరికి ఏముందంటే, ఎంఫిల్ ఆధునిక స్త్రీల రచనల్లో స్త్రీ పాత్ర, నవలల్లో స్త్రీ పాత్ర అనే అంశం మీద ఆచార్య సి ఆనందరామం గారి దగ్గర చేసింది. నేను కూడా ఆనందరామం గారి దగ్గరే చేశాను ఎంఫిల్. ఇట్లా ఒక అనుబంధం కూడా మా మధ్య ఏర్పడింది. ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కుటుంబం. ఈరోజు రిటైర్ అవుతున్నారని నేనేం బాధపడలేదు. నేను రిటైర్ అయ్యి 2 years అయిపోయింది, కానీ చాలా హ్యాపీగా ఉన్నాను. ఇందాక పెద్దలందరూ చెప్పినట్లుగా మా ఎస్వి చెప్పాడు, చదువుకోవడమో, రాయడమో, పడుకోవడమో, లేవడమో, అట్లాంటి పనులు మనం చేసుకుంటే మానసికంగా ఒత్తిడి ఉండదు, హ్యాపీగా ఉంటాం. లేచిన వెంటనే షుగర్ ఉన్నా సరే పారిపోవాల్సింది. మన దగ్గర బీపీ షుగర్లు ఉన్నాయి, నా దగ్గర 500 ఉంది, కానీ పారిపోతూ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మనం భయపడితే అది భయపెట్టేస్తుంది. అట్లాంటి భయం లేకుండా ఆరోగ్యంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వసుంధర ఉండాలని 36 సంవత్సరాల సర్వీస్ చేసినటువంటి విదుషీమణి. నిజంగా తను ఏం పుస్తకాలు రాసిందో నేను అడగలేదు, కానీ మా ఎస్వి చెప్పినట్లుగా ఇక నుంచి ఆమె పుస్తక రచనకు, సాహిత్య రచనకు కృషి చేస్తుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎస్వి సత్యనారాయణతో పాటు తను మంచి పుస్తకాలు రాస్తారని, మనందరం కూడా మరొక్కసారి కలవాలని, ముఖ్యంగా రాజేశ్వరరావు దంపతులకి నేను కృతజ్ఞత తెలియజేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఫ్రెండ్స్ వచ్చారు, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా రాజేశ్వరరావు మౌనంగా నడుస్తాడు, వెనకాల వసుంధర కూడా అప్పుడప్పుడు నవ్వుతూ నడుస్తుంటుంది. అందువల్ల మౌనం, నవ్వు అనేది చిరునవ్వు మనిషి ముఖం మీద ఉండాలి. చిరునవ్వుతో ఏది సాధ్యం కానిది లేదు ప్రపంచంలో. అట్లాంటి వసుంధరని భగవంతుడు ఆశీర్వదించాలని, ఆమెకు ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి చాలా సంతోషిస్తూ.